హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మీరు మన వీడియోలో చూస్తున్నది బ్రహ్మకమలం మొక్క అండి. లాస్ట్ టైం ఆల్రెడీ మీకు ఒకసారి పెట్టాను కదా, ఫస్ట్ ఫ్లవర్ పూసింది అని చెప్పని. ఆ కాపులో అయితే నాలుగు ఫ్లవర్స్ వచ్చినాయి, కానీ ఒక్కటే చూడగలిగాము. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఈసారి సెకండ్ కాపులో ఎక్కువ వచ్చినాయి అండి. అందులో ఇప్పుడు ఒకటి మీరు చూసారు కదా పెద్దది, అది ఒక టెన్ డేస్ అలాగా అది విచ్చుకుంటుంది. అలానే ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫ్లవర్స్ దాకా అయితే వస్తాయి అన్నమాట. ఈసారి ఇది కూడా నేను అంటే లాస్ట్ టైము పూజ చేసుకోలేకపోయాము, చెట్టుకే ఉంచి. ఈసారి అన్నా దేవుడి దయ వల్ల చేసుకోవాలని అనుకుంటున్నాము. ఈసారి చేసుకొని ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. మేము లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి, మొక్కలు సేల్కి అయితే పెట్టాము. మీకు ఈ బ్రహ్మకమలం మొక్క కూడా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్టయితే మీకు మేము కొరియర్ ద్వారా కూడా పంపిస్తాము. దగ్గరగా ఉన్న వాళ్ళైతే మామూలుగానే మేము హోమ్ డెలివరీ అయితే చేస్తాము. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆర్గానిక్గా అలానే మంచి ఎరువులతోని మేము మొక్కలను అయితే పెంచుతున్నాము. మీకు కావాలనుకుంటే ఇలా మెచ్యూర్డ్గా ఉన్న మొక్కల్ని మీరు తీసుకెళ్ళినట్టయితే మీకు తొందరగా ఏదైనా సీజన్ పరంగా ఫ్రూట్సే కానీ ఫ్లవర్సే కానీ ఏమైనా సరే పూస్తాయండి. ఇలా మెచ్యూర్డ్గా ఉన్న వాటి నుంచి ఇప్పుడు ఈ బ్రహ్మకమలం మొక్క ఉంది కదా, మాకు ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయి ఉన్నది కాబట్టి ఇలాంటి వాటి నుంచి ఇదైతే ఒక లీఫ్ తీసుకెళ్ళినా నాటుకున్నా కూడా సరిపోతుందండి. తొందరగా మనకి పూత అనేది వస్తుంది. Thank you.